నమస్కారం. చామలవలస గ్రామ ప్రజలకు అభయాంజనేయ స్వామి విగ్రహావిష్కరణ, విగ్రహ ప్రతిష్ట విజయవంతంగా జరుపుకున్నటువంటి గ్రామ ప్రజలకి హృదయపూర్వక అభినందనలు. విగ్రహ ప్రతిష్ట లేకపోతే విగ్రహ ఆవిష్కరణ చేసుకున్నారు, చాలా సంతోషం. కానీ ఆ విగ్రహ నిర్మాణానికి, ఆ గుడి నిర్మాణానికి ఇతోధికంగా సహకరించిన వారిని గుర్తు పెట్టుకోకపోవడం గమనార్హం. ఇది నేను గర్వంతో చెప్పట్లేదు. గ్రామంలో అత్యధిక విరాళం ఇచ్చిన వాడిలో నేను ప్రథముడిని అనుకుంటున్నాను. కానీ ఆ ఆవిష్కరణకు లేకపోతే ఆ ప్రతిష్టకు కనీసం పిలవకపోవడం ఏ విధమైన సంస్కారం, ఏ విధమైన పద్ధతి? ఇలా చేయడం ద్వారా మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? అంటే భవిష్యత్తులో గ్రామానికి ఎవరు ఏమి చెయ్యొద్దనా, చేసినా మిమ్మల్ని గౌరవించమనా, ఏమిటి మీ అభిప్రాయం ఏమిటో నాకైతే అర్థం కావట్లేదు. మొదటిసారి చేస్తున్నప్పుడు ఆయన శెట్టి గారు, సిస్టర్ మీరు రండి అని పిలిచారు. కాకపోతే కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరు రాలేదు, నేను వచ్చాను. అది అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ రోజు కూడా మీరు కుట్రతో చేశారో, అజ్ఞానంతో చేశారో, అహంకారంతో చేశారో, రాజకీయం చేశారో చేశారు. అప్పుడు కూడా నేను ఒకటే మాట చెప్పాను, వాళ్ళు లోపల ఏదైనా ఉంది మనసులో, కానీ ఒక సెంటిమెంట్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఒక కుటుంబంలో మనిషి చనిపోయినప్పుడు దాని తాలూకా ప్రభావం 11 రోజులు ఎన్నో ఉంటుంది కాబట్టి దాన్ని, ఆ సెంటిమెంట్ని మనం గౌరవించుకోవాలని చెప్పి మా వాళ్ళకే చెప్పి ఇంకా ఇష్యూని ఇంకా పెద్ద వరకు తీసుకెళ్లకుండా కొంతవరకు ఆపిన వాడిని కూడా నేనే. ఎందుకంటే అందరూ జరుపుకోవాలి, మేజర్ కుటుంబాలు రాలేమంటున్నారు కాబట్టి ఓకే, వాళ్ళు కుట్రతో చేస్తున్నారని వాళ్ళంటే నేను ఒకటే చెప్పాను, అది పాపపుణ్యాలు వాళ్ళు యద్భావం తద్భవతి, వాళ్ళు ఏ భావంతో చేస్తే దాని ప్రతిఫలం వాళ్ళు అనుభవిస్తారు. కానీ మనం మాత్రం గౌరవిద్దాం, వదిలేయండి ఇక్కడికని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు కనీసం నాకు ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా, ఒక ఫోన్ కాల్ కూడా చేయకుండా, ఒక మెసేజ్ కూడా చేయకుండా చేసుకున్నారు. ఇది కొద్దిగా నాకు బాధాకరమైన విషయం. ఇది ఏ విధంగా సబబు, ఏ విధంగా ధర్మం, ఏ విధంగా న్యాయమో ఒకసారి ఆలోచించుకోవాలి గ్రామ ప్రజలందరూ. మన ఊర్లో ఇంకపోతే మన ఊర్లో రామాలయం వచ్చి రాచకండాం వాళ్ళు మొదలు పెడతారు, ఆంజనేయుడి గుడి వచ్చి ఇంకొక ఊరు వాళ్ళు మొదలు పెడతారు. దాన్ని మధ్యలో ఏదేదో చేసి మనం హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం.
కానీ మనం ఏం చేస్తున్నాం ఊర్లో అంటే ఏమీ లేదు. ఏదైనా చేసేవాళ్ళు చేయనివ్వండి, సహకరించే వాళ్ళని సహకరించనివ్వండి. అంతేగాని ఇందులో రాజకీయాలు అహంకారాలకు పోయి గ్రామంలో ఇలాంటి చిచ్చులు, ఇలాంటి విధమైనటువంటి సంస్కారాలను ప్రవర్తిస్తే భవిష్యత్తులో ఎవరు ఏది చేయడానికి, ఏది ఇవ్వడానికి ముందుకు రారు అని గుర్తించాలి. ఇది నాకు ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద ద్వేషం లేదు. అది మా తమ్ముడైనా, ఇంకా ప్రకాష్ అయినా, వేరే అయినా, మీ రాజకీయాలు మీరు చేసుకోండి. మీ ఈగోలు, మీ తాలూకా ద్వేషాలు మీరన్నీ ఏమున్నాయో అవి చూసుకోండి. కానీ గ్రామం విషయంకి వచ్చేసరికి అవి చేయకండి. మీ రాజకీయాలు మీరు మడత పెట్టి ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోండి. కానీ గ్రామం విషయంలో గ్రామానికి అన్యాయం జరిగినా, గ్రామ ప్రజలకు అన్యాయం జరిగినా నేను నిలబడాల్సిన అవసరం ఉంటుంది. మీరు తెలుసు, పోలవరం కాలువ కోసం, ఈ జిల్లా రైతుల కోసం నేను ముందుకొచ్చి నిలబడి మా ఇంటి దగ్గరే మొదటి మీటింగ్తో ప్రారంభించి ఆ కాలువ తాలూకా రైతులకి న్యాయం చేసి సంగతి మీరు గమనించారు. ఇవే కాదు, ఇలాంటివి చాలా చేసాం. నేను ఎంత ధర్మంగా ఉంటే నా పట్ల అంతకు 10 రెట్లు ధర్మంగా ఉంటాను. ఎంత అన్యాయంగా ఉంటే నేను అంతలాగే ఉంటాను. కుటుంబం విషయంలో ఎవరు ఎలా ఉన్నా నేను త్యాగబుద్ధితోనే ఉంటాను. రాముడు నాకు ఆదర్శం. సమాజం విషయంలో కృష్ణుడు నాకు ఆదర్శం. మన పట్ల ఎవరు ఎలా ఉంటే వారి పట్ల అలాగే ఉండాలి. మన పట్ల మంచిగా ఉంటే మంచిగా ఉండు, ద్వేషంతో ఉన్నా కొంతవరకు సహించి చూడు, కానీ మితిమీరితే సరైన రీతిలో సమాధానం చెప్పు. ఆల్రెడీ ఒకడికి పడింది ఊర్లో, అది ఏంటో తెలుసు. కానీ అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. మొన్న కూడా ఊరికి లెక్కలు చెప్పారా అడిగినందుకు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినందుకు 1600 కట్టి 600 పేజీలు మొత్తం 2021 నుంచి లిస్ట్ తీయించడం జరిగింది. అది చట్టప్రకారంగా ఏం చేయాలో ఎలా చేయాలనేది అది చూసుకుంటాం. గ్రామానికి హాని తలపెట్టిన వాళ్ళకి, గ్రామానికి కీడు తలపెట్టిన వాళ్ళని ఇంకా క్షమించే ఉద్దేశం నాకు లేదు. మీ రాజకీయాల కోసం ఊరు రెండుగా చీలిపోవాలా? మీ రాజకీయాల కోసం ఒక అన్యం పుణ్యం ఎరిగిని ఒక అమ్మాయికి ఉద్యోగం తీసిన అన్యాయం చేస్తారా? కొంత ఎవరో చనిపోవడానికి కూడా కారణం అయ్యారని తెలిసింది. అది నిజమైతే ఎంత పాపం, ఎంత అన్యాయం. గ్రామం కోసం ఆలోచించండి, గ్రామానికి మంచి చేయడానికి ఆలోచించండి, మంచి చేయడానికి పోటీ పడండి, గ్రామానికి మేలు చేయడానికి పోటీ పడండి, గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి పోటీ పడండి. అంతేగాని ఇలా గ్రామానికి సహకరించిన వాళ్ళని అవమానం చేయడానికో, చేస్తున్న వాళ్ళకి ఇబ్బందులు కలిగించడానికో చేస్తే భవిష్యత్తులో గ్రామానికి భవిష్యత్తు ఉండదు. మన భావితరాలు మనల్ని చూసి ఆదర్శంగా నడుచుకోవాలి. మా నాన్నలు ఇలా నడుచుకున్నారు, మనం ఇలా నడుచుకోవాలని. కానీ మనల్ని చూసి మన భావితరాలు ఏమి నేర్చుకుంటారో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇది పద్ధతి కాదు. కాబట్టి ఇక నుంచి నేను మన గ్రామం మన బాధ్యత అనేటటువంటి స్లోగన్తో అవకాశం ఉన్నప్పుడల్లా వీడియోలు చేసి గ్రామాన్ని చైతన్యం చేసి నా గ్రామాన్ని కాపాడుకునే హక్కు బాధ్యత నాకు ఉందని తెలియజేస్తున్నాను. ఆ గ్రామంలో ఉన్న ప్రతి అంగుళం మీద నాకు హక్కు ఉన్నది, బాధ్యత ఉన్నది. మళ్ళా మరొక వీడియోతో కలుస్తాను. నమస్తే.